ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఒకే చదువుకున్న వాళ్ళు ఒకే ఆలోచన ఉన్నవాళ్ళు వేరు వేరు ఆలోచనల్లో వేళ బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ అందరం కలిసి ఈవేళ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని కోరముకున్నాం అది అందరూ నేను కోరికే ఈ ఐదు సంవత్సరాలు మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తాం దానికి మీ అందరూ కూడా చీరకు నివలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భం మనం చేస్తూ పెద్దలు రామకృష్ణ గారు అంతలో ఉన్నారు అందరూ అన్ని విషయాలు మాట్లాడుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి మనం చేస్తూ ఆ తా మాట్లాడతానండి ఇష్టం ఉన్న తప్పెట్లు కొట్టండి ఇష్టం లేని మాత్రం పెట్టకలే ఇక్కడ బీజేపీ నాయకులు ఉన్నారు జనసేన నాయకులు ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు వాళ్ళందరికీ కిజ్ఞాప్ చేసింది అంటే గత ఐదు సంవత్సరాల దుర్మార్గమైన పరిపాలన చేసి మన కార్యకర్తల మీద మన మీద తప్పుడు కేసులు పెట్టి ఇబ్బంది పెట్టిన నా కొడుకులు అవన్నీ కూడా పార్టీలో జాయిన్ చేసిన లేరా ఇంత ఇంత మంది ఆడవాళ్ళు ఉన్నారు ఎంతమంది కురూ ఉన్నారు ఎంతమంది నాయకులు ఉన్నారు ఇంకెందుకు మనకనే నిన్నటి వరకు మన వాళ్ళు నిన్నటి వరకు మనం కేసులు పెట్టినోళ్ళు ఇంట్లో పార్టీలోకి వచ్చేస్తారండి దాన్ని మీరు ఎవరు దయించి నమస్కారం పెట్టారు నమస్కారం పెట్టి అడుగుతాండి ప్రశాంతం పొందుతాం ప్రశాంతంగా పరిపాలన చేద్దాం ప్రశాంతంగా అభివృద్ధి చేద్దాం దాన్ని మీరు అందరూ సహకరించండి ప్రసవాలు కూడా సూచన చేయండి తీసుకుంటాం ప్రతిదానికి కామెంట్ చేసి మనం చేయకండి చూ మేము ఎక్కడైనా తప్పు చేస్తే తప్పు జరుగుతుందని చెప్పండి మేము పాటిస్తాం మేము కూడా మనుషులువే తప్పు చేయొచ్చు ఈ తప్పు జరుగుతుందని చెప్తే దాన్ని తీసుకుంటాం ఆలోచిస్తాం తప్పుని సరిదిద్దుకుంటాం మాకే వేషిస్తు అవమానం కాదు అని చెప్పి ఒక్క కోరిక కోరిక మరి నేను తాల్సిపోయినా మీరు అందరూ శ్రద్ధగా విడినారు దయించి అందరూ సహకరించండి ఈ కసిం కోడతారు నాకు పాతపరిచయమే మీ అంతా మర్చిపోయారేమో మీ మనం కసింకోటప్పుడు మంచి రేట్ని అరవై ఐదు కోట్లు డ్రింకింగ్ వాటర్ కి నేను ఇచ్చాను మర్చిపోయి కదా సంపత్పురం నూట ఇరవై గ్రామానికి అరవై ఐదు కోట్లు పంచాయతీరాజ్ మూసుకున్నప్పుడు మర్చిపోంటారు మర్చిపో మర్చిపోతాం కదా అసలు